హాయ్ అండి, welcome to my channel. So మా ఛానల్ ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe chesukondi ఫ్రెండ్స్, మర్చిపోకుండా. సో నా డైలీ రొటీన్ మార్నింగ్ అయితే ఎలా ఉందో చూపిస్తాను ఈ వీడియోలో. లాంగ్ వీడియో పెట్టకుండా చాలా రోజులైంది ఫ్రెండ్స్, అందుకోసమే లాంగ్ వీడియో అయితే తీస్తున్నా ఇప్పుడు. సో ఒక పక్క అయితే టీ పెట్టాను అండ్ ఇంకో పక్క అయితే పాలు అయితే పెట్టాను తోడుకు. సో మా హస్బెండ్ అయితే వేరే ఊరికి అయితే పనికి వెళ్తున్నారని పొద్దున్నే అన్నం పప్పు పచ్చిమిరపకాయల పప్పు అయితే చేశాను. సో అన్నం అయితే రెడీ అయిపోయింది. సో పప్పుకైతే ఇక్కడ పోపు అయితే పెట్టాను. సో వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియో ఏమైనా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే కామెంట్ చేయండి. అండ్ టిఫిన్కి అయితే మేమైతే పాస్తా అయితే చేస్తున్నాము. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. అండ్ దాని తర్వాత అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసి 2 నిమిషాలు అయితే ఉడకబెట్టిన తర్వాత అయితే టమాటాలు అయితే వేస్తాను. దీంట్లోనే కారం, మసాలా అండ్ ఉప్పు అయితే వేసి కొంచెం సేపు మరగనిస్తాను ఫ్రెండ్స్. అండ్ ఈ అవతల అయితే కొంచెం నీళ్ళలో పసుపు, ఉప్పు అయితే వేసి పాస్తా అయితే ఉడకబెడుతున్నాను. ఉడకబెట్టాలి. ఆ తర్వాత అయితే ఉడకబెట్టిన తర్వాత అయితే ఇది చేస్తానులే ఇప్పుడు తాలింపు దాంట్లో అయితే తెచ్చి వేయాలి ఫ్రెండ్స్. అండ్ ఆ తర్వాత మీరేం టిఫిన్ చేశారో కామెంట్ చేయండి. అలాగే మా హస్బెండ్ అయితే టీ అడిగింటే టీ అయితే ఇస్తున్నా మా హస్బెండ్ వెళ్ళి. సో పాస్తా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరేం తిన్నారో కామెంట్ చేయండి. ఎంతమంది పాస్తా ఇష్టమో కామెంట్ చేయండి, అది లైక్ చేయండి. అండ్ గిన్నెలు అయితే కడగాలి ఇప్పుడు. పని అయితే అయిపోయింది. టిఫిను మా వారి కోసం అయితే అన్నం పప్పు అయితే అయిపోయింది. గిన్నెలు అయితే కడుగుతున్నాను. అండ్ ఆ తర్వాత అయితే బండలు అయితే తుడచాలి ఫ్రెండ్స్. నేనైతే డైలీ గిన్నెలు అయితే ఈ విధంగా అయితే సర్దుకుంటాను. స్టాండ్ అయితే నాకైతే ఇష్టం ఉండదు స్టాండు, అందుకోసమే రూట్లోనే సర్దుకుంటాను. ఎలా ఉందో లాస్ట్ చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి అది కూడా. సో గిన్నెలు అయిపోయిన తర్వాత అయితే బండలు అయితే తుడచాలి. ఆ తర్వాత అయితే ఏం పని ఉండదు. ఎలా ఉందో కామెంట్ చేయండి. డైలీ అయితే టైల్స్ తుడుచుకుంటా, నేను గ్యాస్ తుడుస్తా, రోజు అయితే తుడుచుకుంటా, బండలు తుడుస్తా రోజు. సో బాబు అయితే ఇక్కడైతే వచ్చి బండలు తుడుస్తుంటే ఏందో అడిగిండి, చెప్పింటే పోయి వెళ్ళినాడు మళ్ళీ. సో మీరేమేం చేస్తారు ఇంట్లో పనులు? లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, తప్పకుండా subscribe chesukondi ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ బాయ్. లాస్ట్లో ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.